వీడు వరండాలో కూర్చొని ఇంటి ముందు పేపర్, న్యూస్ పేపర్ చదువుతున్నాడు. వచ్చారు పిల్లలు. అంకుల్ బాగున్నారా? బాగున్నావమ్మా. అంకుల్ అంకుల్ బుద్ధి ఉందా? మీ బుద్ధి ఉందా? వీళ్ళ వాళ్ళకేం తెలుసు బుద్ధి అని పెట్టారుగా పేరు. వీడు పిచ్చి ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. మాట్లాడేట చాలా ఆనందము జరుపుకున్నాము అయోధ్యలో. అలాగే ఈవేళ ఇక్కడ స్వామివారి దివ్య క్షేత్రమునందు నవీపేటలో మీ అందరి సహకారంతో ఒక దివ్య దేవాలయ నిర్మాణం ఏర్పాటైంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే ఓకే, జోలపాట. ఊపరే ఉయ్యాల పాడరే పాడరే జోల పాట, ఊపరే ఊపరే ఉయ్యాల పాడరే పాడరే జోల పాట శ్రీరామచంద్రుడు నిదురించు వేళ, శ్రీరామచంద్రుడు నిదురించు వేళ, మై మరచి వేళ తీయగ పాడుచు, మై మరచి వేళ తీయగ పాడుచు, ఊపరే ఊపరే ఉయ్యాల పాడరే పాడరే జోల పాట. మరుమల్లెల ఊయలలో ఆ స్వామి, మరుమల్లెల ఊయలలో ఆ భక్తిలో లేరు. ఏమని పాడితే రామయ్య పాటనే పాడాలి, పాడి పాడి పాడితే రామయ్య పాటనే పాడాలి. అన్న జై జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్. రాముల వారి జన్మం జరిగింది. ఇప్పుడు అందరు కూడా రాముల వారిని దర్శించుకోండి. ఇంత తర్వాత ఆంజనేయ స్వామి వారి దగ్గరికి దర్శనానికని వెళ్తాము. కాబట్టి భక్తులందరూ కూడా ఓపికతో రాముల వారిని దర్శించుకొని తీర్థం ప్రసాదం తీసుకొని పోవాలని చెప్పేసి మనవి. జై శ్రీరామ్.
గట్టిగా పట్టకండి, ఇయ్యాలి. అమ్మ అమ్మ చిన్నపిల్లలు ఉంటారు, అల్లరి చేయకండి అమ్మా. అమ్మా అందుకే అది ఉత్తమురాలు ఆ మహాతల్లి భక్తురాలు. ఏమయ్యా, ఒక కొబ్బరికాయ, ఐదు కొబ్బరికాయలు ఒక కొబ్బరికాయ చేశారు, కొబ్బరికాయ కొట్టారు. శర్మ గారు
జై శ్రీరామ్. దయచేసి అక్కడ దర్శనం చేసుకున్నటువంటి భక్తులందరూ కూడా.
రఘుకుల కౌశికు యాగము కాంచితి. రెండు గంటలైన అద్భుతంగా పాడు. అందుకే గజ్జలు కూడా కట్టుకోవాలి. సీతమ్మ వారిని జన్మిస్తానండి అమ్మా. ఇక్కడ సరే, మరి పది రోజుల తర్వాత పేర్లు పెట్టాలి. ఏం పేరు పెట్టాలి? రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని నామకరణం చేశారు. ఎవరు? కులగురువులు శ్రీరామచంద్ర స్వామి ఆ ప్రక్కన ఊయల్లో పరుండు పెట్టారు. ఏడుపు మానారు ఇద్దరు కూడా, భరతుడు శత్రుఘ్నుడు వాళ్ళని ఒక చోట. అప్పుడు ఆ అయోధ్య నగరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈనాడు చక్కగా ఆడుతూ పాడుతూ దశరథుల వారి నలుగురు కుమారులట వెళ్ళి చూద్దాం అనేటప్పటికల్లా ఆయన ఏమిటి చక్రవర్తి బంగారు ఊయల్ని కట్టి పూల వానలు కురుస్తూ ఉండగా దేవతలంతా ఆకాశం నుండి పూల వానలు కురిపిస్తూ ఉంటే యక్ష గరుడ కిన్నెర కింపురుష ఆబాల గోపాలమంతా కూడా ఆనంద డోలుగా ఓలాడుతుంటే ఈనాడు ఈ నవీపేటలో ఉన్న స్వామివారి దివ్యక్షేత్రంలో మనందరం కూడా శ్రీరామనవమి సందర్భంగా ఆనంద డోలికలు ఓలాడుతూ రామ నామ గాన మాధుర్యంలో తేలియాడుతూ ఆ ముత్తైదువులంతా లాలలు పోసి ఇలా జోలలు పాడుతూ ఉన్నారు పెద్దలారా.